హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే దత్తాత్రేయ స్వామి జయంతి కదా అండి, దత్తాత్రేయ జయంతి ఈరోజైతే. అందుకైతే నేనైతే ఈరోజు మంగళవారము ఏమీ చేయకూడదని చెప్పేసి నైటే అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ ఫ్రేమ్ నా దగ్గర నేను సాయిబాబా గుడి, సాయిబాబా షిరిడీకి వెళ్ళినప్పుడు అక్కడైతే తెచ్చుకున్నాను. సాయిబాబాతో ఉన్న దత్తాత్రేయ స్వామి అండి. అందుకని చెప్పేసి ఇంకా దత్తా జయంతి కదా రేపు, అందుకని చెప్పేసి నేను ఇదంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ కింద పెట్టానండి, మళ్ళీ తుడిచాను వద్దు అని చెప్పేసి సాయిబాబాకి దత్తాత్రేయ స్వామికి మాత్రమే పెట్టాను. దీపారాధన చేయటానికి దీపపు కుందులు కూడా నీట్గా కడిగి అయితే పెట్టుకున్నానండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ టిష్యూ పేపర్తో అయితే నీట్గా అన్నీ తేమ లేకుండా మొత్తము తుడుచుకుంటున్నానండి. తుడుచుకున్న తర్వాత గంధపు బొట్లు కూడా అలంకరించుకున్నాను. అలాగే ఈరోజు దత్త జయంతి కదా అండి, నేను సాయిబాబా గుడికి అయితే వెళ్ళాను. ఇంట్లో పూజ సింపుల్గా మార్నింగ్ కదా, పూజ సింపుల్గా చేసుకొని గుడికి అయితే వెళ్ళానండి. గుడికి వెళ్ళేసి పూలదండలు అయితే తీసుకొని వెళ్ళాను. సాయిబాబా గుడిలోనే దత్తాత్రేయ స్వామి కూడా ఉన్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంట్లో పూజ చేసుకొని ఇంకా గుడికి కూడా వెళ్ళేసి వచ్చాను. 10:30 అయిందండి, ఇంకా టిఫిన్ కూడా తినలేదు. ఇంకా వీడియో ఎడిట్ అయితే చేస్తున్నాను. ఈరోజు మంగళవారం కాబట్టి కామాక్షి దీపాన్ని కూడా పెట్టుకోవాలి అని చెప్పేసి నైటే గంధపు బొట్లు అన్నీ పెట్టుకున్నానండి. మళ్ళీ ఈరోజు అంటే లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా అన్నీ కూడా నైటే క్లీన్ చేసుకొని గంధపు బొట్లు అయితే పెట్టాను. మన ఛానల్లో ఇంకా పూజా వీడియోస్ చాలా ఉన్నాయండి, అవన్నీ కూడా మీరు చూసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నానండి. ఆ ఫ్రేమ్ అయితే నేను షిరిడి వెళ్ళినప్పుడు చాలా డేస్ క్రిందట తెచ్చుకున్నాను, చాలా మంత్స్ అనే చెప్పాలి. అది నేను పక్కన పెట్టానండి. ఇంకా దత్త జయంతి కదా అని చెప్పేసి తీసేసి క్లీన్ చేసుకున్నాను నీట్గా. కుబేర దీపాలు ఇవైతే నేను ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా బాగున్నాయి క్వాలిటీ. ఇంకా కూడా నేను ఆర్డర్ పెట్టాలనుకుంటున్నానండి. మామూలుగా అయితే నిత్య దీపారాధనకి అవి వెండి కుందులు అయితే వాడతాను. ఇంకా ఏమన్నా స్పెషల్ ఉన్నాయి అనుకుంటే ఇంకా ఇవి కూడా వాడుకుంటూ ఉంటానండి. ఇంకా మీషోలో కూడా ఆర్డర్ పెట్టాను దియాస్ అయితే. అంటే ఏవైనా పూజలు చేసుకునేటప్పుడు ఇంకా కొద్దిగా ఎక్కువగా పెట్టుకోవడం నాకు చాలా ఇష్టం అండి, దీపారాధన ఎక్కువ చేసుకోవడము.
అందుకని చెప్పేసి ఇంకా నేను ఆర్డర్ అయితే పెట్టాను. మీకు లాస్ట్లో ఒకటి చూపిస్తానండి, అది కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. మీకు మొన్నటి వీడియోలో నేను షేర్ చేసుకున్నాను, ప్రత్యేకంగా పూజలు చేయాలి అంటే నాకు పూజా మందిరంలో స్పేస్ ఎక్కువ లేకపోవడం వల్ల అంటే ఎక్కువ చేసుకోలేకపోతున్నాను. అందుకని చెప్పేసి నేను వుడ్ ఉంటే నా దగ్గర దాంతో ఒకటైతే చేయించానండి. అది మీకు రెఫరెన్స్ పిక్ కూడా పెట్టాను మొన్న వీడియోలో అయితే, అది ఈ వీడియో లాస్ట్లో అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా అన్నీ పెట్టుకొని ఇలాగైతే పెట్టుకున్నానండి. అన్నిటికీ గంధపు బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ పూజ అనేది సింపుల్గా చేసుకున్నాను. ఎందుకు అంటే ఈవినింగ్ ఎలాగో నేను ప్రత్యేకంగా పూజ చేయాలి అని డిసైడ్ అయ్యానండి. ఇంకా మార్నింగ్ దీపారాధన చేయకుండా ఎవరము ఉండం కదా, అందుకని చెప్పేసి చాలా సింపుల్గా ఇంకా గుడికి వెళ్ళాలి అనుకున్నాను. గుడికి కూడా వెళ్ళాలి కదా అని చెప్పేసి లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా అన్నీ తీసేసి నిన్నటి నిర్మాలని మొత్తం తీసేసి ఇంకా దీపారాధన అయితే చేసుకోవాలి అని చెప్పేసుకొని ఇంకా అన్నీ తీస్తున్నాను. మనకి ఇంకా జస్ట్ అండి ఇంకా 40 అవర్స్ మాత్రమే మానిటైజేషన్కి అయితే అప్లై చేసేయచ్చండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను లాస్ట్ ఇయర్ అండి, లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ అయితే ఛానల్ స్టార్ట్ చేశాను. జీమెయిల్ అవన్నీ కూడా క్రియేట్ చేశాను. కానీ వీడియోస్ పెట్టింది ఎప్పటి నుంచి అంటే ఫిబ్రవరి 2 నుంచి పెట్టానండి. మళ్ళీ ఫిబ్రవరి వస్తే ఇంకా 1 ఇయర్ అయితే అవుతుంది మన ఛానల్కి. కానీ నాకు తెలిసి ఈ మంత్ ఎండింగ్లో అయిపోతుంది అనుకుంటున్నాను. 4000 వాచ్ అవర్ కూడా అయిపోతుంది అనుకుంటున్నాను. సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ మనకి ఛానల్లో 1200 ప్లస్సే ఉన్నారండి. ఇంకా దీపారాధనకైతే ఈ కుందులు అయితే పెట్టుకున్నాను. వెండి కుందులు సాయంత్రము పూజలు అయితే పెట్టుకోవాలి అని చెప్పేసి ఈ కుందులు అయితే పెట్టుకున్నానండి. ఇంకా దేవుడి మందిరంలో పువ్వులు అవన్నీ అలంకరించేసాను. అలంకరించేసి దీపారాధన కూడా చేస్తున్నానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను 4 ఇయర్స్ బ్యాకే అనుకున్నానండి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి. కానీ నాకు లాస్ట్ ఇయర్కి అయితే కుదిరింది. ఎందుకో తెలియదు. ఇంకా వీడియోస్ ఫిబ్రవరి 2 నుంచి అయితే పెట్టాను. చాలా హ్యాపీ అండి. మన ఓన్గా మనము మన హస్బెండ్కి ఒక సపోర్ట్ లాగా ఉండాలి. మనం వాళ్ళకి భారం అవ్వకూడదండి. భారం ఎప్పటికీ కాము, కానీ ఒక ఫైనాన్షియల్ సపోర్ట్ ఉండాలి అనేది నా కోరిక అండి. అంటే నాకు ఇష్టము ఇలా నేను కూడా సంపాదించగలను అనేసి నాకు చాలా ఎక్కువ ఉండేదండి. ఎప్పటి నుంచో అనుకున్నాను. ఈ ఛానల్ బాగా క్లిక్ అయితే నెక్స్ట్ ఇంకొక ఐడియా కూడా ఉందండి నాకు. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ తేవాలనుకుంటున్నాను.
అది కూడా ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ తెచ్చేసుకొని ఇంకా డెవలప్ అవ్వాలని అనుకుంటున్నాను. అందుకు కూడా మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ ఉంటేనేనండి నేను ముందుకైతే వెళ్తాను. ఇంకా ఇక్కడ ప్రసాదం అవన్నీ ఏమి చేయలేదు, ఎందుకంటే చెప్పాను కదా అండి నేను గుడికి వెళ్ళాలి, లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా దేవుడి కోసమే అని చెప్పేసి చక్కెర పక్కనైతే పెట్టుకుంటాను. ఆ చక్కెర ఇక్కడ ప్రసాదంగా అయితే పెట్టానండి. ఇంకా చెప్పాను కదా నేను గుడికి అయితే వెళ్ళాను. గుడికి అయితే వెళ్ళానండి. గుడికి వెళ్ళేసి ఇక్కడ పూల దండలు అయితే తీసుకున్నాను దత్తాత్రేయ స్వామికి.
ఆరే గోత్రం వాసు రెడ్డి ప్రసన్న, రెడ్డి దీపక్, రెడ్డి రిషిత.
స్వామి అయితే ఇంకా దత్తాత్రేయ స్వామికి కూడా ఇక్కడ పువ్వుల దండ అయితే వేస్తున్నారండి. చిన్న దండ అయితే తెచ్చాను ఇక్కడ దత్తాత్రేయ స్వామికి, బాబాకైతే పెద్ద దండ అయితే తీసుకొని వచ్చాను. ఇంక ఇదంతా షూట్ చేయలేదండి, ఇంకా ప్రసాదం అయితే పెట్టారు. చెప్పాను కదా నేను ఇంకా ఇక్కడ వాల్ స్టిక్కర్ అయితే అంటించేసాను. వాల్ స్టిక్కర్ అంటించేసి ఇక్కడ చాలా బాగా అంటే సింపుల్గా అయిపోయిందండి, చాలా బాగా నచ్చింది. పైన వాల్ స్టిక్కర్ అంటించాను, అక్కడ ఫోటో ఫ్రేమ్ అయితే పటం అయితే పెట్టుకోవచ్చు, కింద అయితే బ్లౌజ్ పీస్ అయితే వేసుకొని పూజ అయితే చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేయండి. Thanks.